ఇచ్చారు ఇచ్చారు. హైవేస్ భారతదేశంలో మౌలిక సదుపాయాల కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. దాదాపు three point three five lakhs crores, ఇరవై మూడు ఎక్స్ప్రెస్ హైవేలు కడుతున్నారు. అంటే మామూలు హైవేస్ వేరు, ఎక్స్ప్రెస్ హైవేలు వేరు. ఎక్స్ప్రెస్ హైవేలు అంటే దాదాపు నూట యాభై కిలోమీటర్ల స్పీడ్లో పోయేటువంటి వాహనాలకు ఉపయోగపడే సదుపాయం అది. అది మౌలిక పెట్టుబడి అని అంటున్నారు. నిజమే, అది ఎవరికి ఉపయోగం మళ్ళీ మళ్ళీ చెప్తా. దానికి రైతుల దగ్గర నుంచి కాంపన్సేషన్ ఇచ్చి ల్యాండ్ తీసుకుంటున్నారు. రైతులకు ఇష్టం వేయడం లేదు, బలవంతంగా తీసుకుంటున్నారు. అయితే వాళ్ళు నష్టపరిహారం ఇస్తున్నారు. నష్టపరిహారం ఇవ్వాలి, గట్టి కొట్లాంటి కొంచెం పెంచుతున్నారు. కాబట్టి అక్వైర్ చేస్తున్నారు, రోడ్లు కడుతున్నారు. కానీ దానికి సర్వీస్ రోడ్డు ఒకటి ఉంటుంది. ఆ సర్వీస్ రోడ్డుకు యువతల ఐదు అడుగులు ఎత్తు కాంపౌండ్ కట్టేస్తున్నారు. అంతకుముందు కాంపౌండ్ కట్టేది కాదు, మామూలు హైవేస్కి కాంపౌండ్ కట్టరు, ఎక్స్ప్రెస్ హైవేస్కే కాంపౌండ్ కడుతున్నారు. ఎందుకంటే ఈ హై స్పీడ్లో వస్తున్నటువంటి వాటి వాటికి ఆ బర్రెలు, ఆవులు, మేకలు అవి దూకేస్తే యాక్సిడెంట్ అయితే ఒకేసారి పరలోకానికి వెళ్ళిపోతారు వాళ్ళు. కాబట్టి ఆ జాగ్రత్త కోసం వాళ్ళు కాంపౌండ్ కడుతున్నారు. అది కూడా మేము ఒప్పుకుంటాం. కానీ రైతులు భూములు ఎక్కువ ఎట్టపోవాలి వాళ్ళు? అందరికీ భూములు ఉన్నాయి, వాళ్ళు పోవాలంటే సాధ్యం కాదు. అందులో ఒకటికి యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉండేది కాదు కదా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉంటాయి. ఒకడేమో వరి వరి వ్యవసాయం చేస్తాడు, ఇంకొకడు చెరుకు వేసుకుంటాడు, ఇంకొకడు తోట పెట్టుకుంటాడు. వెళ్ళాలంటే దారి ఉండదు. వాళ్ళు వ్యవసాయం చేసుకోవాలన్నా, పంట పడి భూములు తెచ్చుకోవాలని, వ్యవసాయం ధాన్యం తెచ్చుకోవాలన్నా దాని దారి ఉండదు. అందువల్ల మేమేమంటున్నామంటే, ఎద్దరిగి నువ్వు అక్వైర్ చేస్తున్నావు కాబట్టి మీ సర్వీస్ రోడ్డుకు మీరు అక్వైర్ చేసుకుంటున్నారు, పెట్టుకోండి. ఆ తర్వాత కనీసం ఒక ఇరవై అడుగులు ఒక బైపాస్ రోడ్డు, ఒక సర్వీస్ రోడ్డు వేయగలిగితే దాన్ని మీరు అక్వైర్ చేయండి, ల్యాండ్స్ ఇస్తారు రైతులు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ భూముల్లో నువ్వు పోవడానికి అవసరం కాబట్టి ఇస్తారు. దాన్ని కట్టేటప్పుడే, నిర్మాణం జరిగేటప్పుడే మీ మీ సర్వీస్ రోడ్డుతో పాటు రైతాంగానికి ఉపయోగపడే సర్వీస్ రోడ్డుకు ఉపయోగపడే భూముల్ని మీరు సేకరించి వాళ్ళకు సౌకర్యం కల్పించాల్సిందే. అట్లా కల్పించకపోతే వాళ్ళ భూములు ఇచ్చి మరి వాళ్ళు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తెచ్చి పెడతారు. భూములు రైతులవి, రైతుల భూములు పోనీకుండా చేస్తావు, వాళ్ళు వ్యవసాయం చేసుకోలేరు, ఏమవుతారు వాళ్ళు? వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాలా? దీనిపైనే మన చిత్తూరు తచ్చూరు దానిపైన ఏడు వందల పదహారు మా ఊరి మీదకి పోతుంది. మన ఊరంతా వచ్చారు, చూస్తే సమస్య జటిలమైంది. నాది కూడా రెండు ఎకరాలు పోయింది, పోయినా పర్వాలేదు, కానీ నా భూమిలో నేను పోలేదు.
మొత్తం రైతులందరూ వచ్చారు. రెండు రోజుల పాటు అక్కడ వంట వార్పు చేసుకుని కూర్చున్నాం. చివరికి ఎనిమిదో రోజు సాయంత్రం అధికారులు వచ్చి తాత్కాలిక అరేంజ్మెంట్, ఎక్కడ అవసరం ఉంటుందో రైతులకి అక్కడ వరకు మేము వదిలిపెడతాం, మిగతా మేము కట్టుకుంటామని చెప్పారు. అది కూడా టెంపరీ అరేంజ్మెంటే. అయితే ఇది అన్ని చోట్ల ఉందిగా, మా ఒక్కటే కాదు కదా, దేశం మొత్తం మీద సమస్య ఉంది కదా. మేమైతే ఆందోళన చేసాము, కొన్ని చోట్ల ట్రై చేశారు, ఖమ్మం జిల్లాలో కూడా ఆందోళన చేశారు. అందువల్ల ఇరవై మూడు ఎక్స్ప్రెస్ హైవే ఎక్కడ ఉంటే అక్కడ రైతాంగానికి ఉపయోగపడేటువంటి పద్ధతుల్లో సర్వీస్ రోడ్ ఉండాల్సిందే అని చెప్పి నితిన్ గడ్కరీకి ఉత్తరం రాశాం. అన్ని ఎంపీలకు పంపిస్తున్నా, సీఎంకి పంపిస్తున్నాను. నేను చిత్తూరు తచ్చూరు ఇష్యూ పైన ఐదు నెలల నుంచి ఉత్తరాల మీద ఉత్తరాలు రాశాం, కానీ ఆయన పెద్ద పట్టించుకోలేదు. అందుకే మేము డైరెక్ట్ యాక్షన్ పోయి మొత్తం పనులు ఆపేసాం. హైవే పనులు ఆగిపోవడం అంటే ఒకరోజు పని ఆగితే దాదాపు పది కోట్ల రూపాయలు నష్టం వస్తుంది, అంత వర్క్ జరుగుతుంది. మేము మూడు రోజుల పాటు పని ఆపించేసాం. చివరికి మూడో రోజు వచ్చి పరిష్కారం చేయాల్సి వచ్చింది. అది కూడా పాక్షికంగా పరిష్కారం చేశారు. అట్లా కాకుండా రైతాంగానికి ఉపయోగపడే పద్ధతుల్లో ఎక్స్ప్రెస్ వే నిర్మాణం అంటే వాళ్ళు ఏమంటారు, ఆ కమ్యూనిస్ట్ అన్ని అడ్డం కొడతారు, దేశ అభివృద్ధి అవుతుంది, అభివృద్ధి కోసం రోడ్లు వేస్తున్నాం, రోడ్లు వేయడం వల్ల మొత్తం సర్వ రవాణా అంతా జరుగుతుంది అని అంటారు. ఎక్కడికి వస్తుంది తెలుసా? ప్రతి హైవే ఒక కార్పొరేట్ హౌస్కి పోతా ఉంది. మేము మా దగ్గర హైవే అదానికి పోర్ట్ ఇచ్చారు పొన్నేరు దగ్గర, అదాని కోసం పోతా ఉంది. ఆ విధంగా అన్ని కార్పొరేట్ కంపెనీలకు ఉపయోగపడే పద్ధతుల్లో హైవేస్ నిర్మాణం జరుగుతున్నమాట వాస్తవం. అదే సమయంలో పబ్లిక్ కూడా ఉపయోగం ఉంటుంది. అందువల్ల మేము వద్దని చెప్పడం లేదు, కానీ డెవలప్మెంట్ అనేది హ్యూమన్ డెవలప్మెంట్ ఉండాలి. అభివృద్ధి అనేది కేవలం రోడ్ల అభివృద్ధి కాదు, రోడ్డుకు పక్కన నేషనల్ డెవలప్మెంట్ తోటి అభివృద్ధి ఉండాలి తప్ప కేవలం అభివృద్ధి అభివృద్ధి కోసం అయితే ప్రజలు ఏమవుతారు? ఇది చాలా ప్రమాదం. కాబట్టి దీని మీద స్పష్టమైన వైఖరి చెప్తాం. మనం దేశం మొత్తం మీద ఒక ఒక ఆందోళన చేయాల్సి వస్తుంది. ఎక్కడైతే ఎక్స్ప్రెస్ హైవేలు ఉంటే అక్కడంతా కూడా మా జాతీయ కౌన్సిల్లో మాట్లాడుకొని అన్ని చోట్ల మేము ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది హెచ్చరికగా ఉత్తరం రాసి పంపిస్తున్నాను. అది కేంద్ర ప్రభుత్వం పరిశీలించాల్సి కోరుతా ఉన్నాం.